భారత్ ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. పాలనా తీరులో ప్రపంచ దేశాలకు ఆదర్శం. అందుకు ఏకైక కారణం 75 ఏళ్ల భారత రాజ్యాంగం. స్వాతంత్ర్యానంతరం గడ్డు పరిస్థితులు, అనేక సవాళ్ల మధ్య రూపుదిద్దుకున్న ఈ సజీవ ధారకు నవంబర్ 26, 2024తో 75 ఏళ్ల సందర్భం. సరిగ్గా 1949 నవంబర్ నెల ఇదే తేదీన రాజ్యాంగ సభ ఆమోదం పొందింది ప్రజాస్వామ్య రణఛత్రం. అలా 1950లో అమల్లోకి వచ్చి అనేక అడ్డంకులకు ఎదురొడ్డి మాతృభూమిని మహోజ్వల విజయం వైపు నడిపించడంలో దేశానికి మూల స్తంభమై నిలిచింది. ప్రజలందరికీ స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం, సామాజిక అభివృద్ధి అందించేలా రాజ్యాంగ నిర్మాతలు ఎంతో ముందు చూపుతో ఆలోచించి భవిష్యత్తు తరాలకు దీని ద్వారానే మార్గనిర్దేశనం చేశారు. కాలం, పరిస్థితులను బట్టి సవరణలు అనివార్యమైన స్వరూపం మారని రాజ్యాంగం నేటికి స్ఫూర్తి నింపుతూనే ఉంది. ఈ నేపథ్యంలో 75 ఏళ్ల వజ్రోత్సవాన్ని పురస్కరించుకుని రాజ్యాంగ విశిష్టత మరోసారి నెమరువేసుకుందాం.
ప్రపంచంలోని రాజ్యాంగాలన్నింటిలోకెల్లా భారత రాజ్యాంగం అతిపెద్దది. అది కూడా లిఖిత రూపంలోనే. ఐవర్ జెన్నింగ్స్ లాంటి వాళ్లు న్యాయవాదుల స్వర్గమన్నా, హెచ్వి కామత్ ఐరావతంతో పోల్చిన 75 ఏళ్లుగా నిశ్శబ్దంగా ఇది మాత్రం తన పని తాను చేసుకుంటూనే పోతోంది. ఈ దేశం ఒక జాతిగా మనగలదా అన్న అనుమానాలు, అవహేళనను పటాపంచలు చేస్తూ వైవిధ్య భారతాన్ని ఒక్కతాటిపై నిలిపి అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తోన్న ఆ అదృశ్య శక్తి మన రాజ్యాంగమే. ఆ సేతు హిమాచలం వరకు భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకగా నిలిచే భారతావనిలో ఎన్నో మతాలు, కులాలు, భాషలు, తెగలు, అల్పసంఖ్యాక వర్గాలు, వెనకబడిన ప్రాంతాలు, మరెన్నో పరిమితులు. వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తులో వచ్చే సమస్యలు, సవాళ్లను ముందుగానే ఊహించి తగిన రీతిలో ఇంత పెద్ద రాజ్యాంగాన్ని నిర్మించడమే ఒక సవాల్. నాటి దార్శనిక నాయకత్వం ఆ సవాల్ను కూడా ఒక అవకాశంగానే తీసుకుంది. అనేక కలయికలతో దేశ నిర్మాణానికి, పాలనా వ్యవస్థకు ఆయువు పట్టుగా రూపుదిద్దుకున్న రాజ్యాంగాన్ని 1949 నవంబర్ 26న రాజ్యాంగ పరిషత్ ఆమోదించింది. 1950 జనవరి 26న భారత రాజ్యాంగం అమల్లోకొచ్చింది.
26 नवंबर को हमारा संविधान हमने अंगीकृत किया था और हमारे संविधान बनाते समय बाबा साहब अम्बेडकर और मनुष्यों का त्याग, समर्पण, उनके कर्तव्य को याद करने का दिन है।
कि आज 75 वर्ष की लोकतंत्र की यात्रा में भारत का लोकतंत्र भी सशक्त हुआ है, मजबूत हुआ है और वो लोकतंत्र हमें संविधान की मूल भावनाओं से मिला है।
భారతదేశం రాజ్యాంగానికి వజ్రోత్సవం జరుపుకుంటున్న తరుణమిది. దేశ పాలనా వ్యవస్థకు, ప్రజల అభ్యున్నతికి పునాదిగా నిలిచింది ఈ గ్రంథం. నిరంకుశ వలస పాలన, ఉప్పెనై ఎగిసిన స్వాతంత్ర పోరాటం నుంచి ఆవిర్భవించిన రాజ్యాంగం స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం, సౌభ్రాతృత్వం అంతర్భాగాలుగా ప్రజల ఆశలు, ఆశయాలు, ఆకాంక్షలకు నిదర్శనంగా నిలిచింది, నిలుస్తోంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాంటి దార్శనిక నాయకుల నేతృత్వంలోని రచనా సంఘం సుదీర్ఘ చర్చలు, వాదోపవాదాల అనంతరం ప్రజల హక్కుల రక్షణగా బలమైన చట్టబద్ధ నియమావళిని రూపొందించింది. రాజ్యాంగ పీఠికనే ఆ స్ఫూర్తిని తెలియచేస్తుంది. రాజ్యాంగ రచనలో పలు దేశాల నుంచి కీలక అంశాలు స్వీకరించినా వాటికంటే మెరుగ్గా సేవలందించేలా రూపుదిద్దుకుంది భారత రాజ్యాంగం. ప్రపంచ దేశాల్లోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా భారత్ ఎదగడానికి రాజ్యాంగమే మూల కారణం. రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగ సభ 1946 డిసెంబర్ 9 నుంచి 1949 నవంబర్ 26 వరకు, అంటే 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు జరిగిన 11 సమావేశాల ఆధారంగా రూపొందించింది. ఇది 165 రోజుల పాటు సమావేశమై 60 రాజ్యాంగాలను అధ్యయనం చేసి భారతదేశ పరిస్థితులకు అనుగుణంగా రాజ్యాంగాన్ని రూపొందించారు. రాజ్యాంగ అంతిమ ముసాయిదాను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 1948 నవంబర్ 4న సభ ముందు ప్రవేశపెట్టారు. దానినే ప్రథమ పఠనం అంటారు. ద్వితీయ పఠనం 1948 నవంబర్ 15 నుంచి 1949 అక్టోబర్ 17 వరకు జరిగింది. తృతీయ పఠనం 1949 నవంబర్ 14న ప్రారంభమైంది. 1949 నవంబర్ 26న మొత్తం 299 మందిలో 284 మంది సంతకం చేశారు. దీంతో భారత రాజ్యాంగం ఆమోదం పొందినట్లయింది. ప్రవేశికను రాజ్యాంగ సభ ప్రత్యేకంగా ఆమోదించింది. 1949 జనవరి 26న ఆమోదం పొందిన రాజ్యాంగంలో 395 అధికరణలు, 8 షెడ్యూల్స్, 22 భాగాలు ఉన్నాయి. అవిప్పుడు 448 అధికరణలు, 12 షెడ్యూల్స్, 25 భాగాలుగా ఉన్నాయి. రాజ్యాంగ ఆమోదం 1949 జనవరి 26న జరిగిన అమల్లోకొచ్చింది మాత్రం జనవరి 26, 1950న. కానీ రాజ్యాంగంలోని కొన్ని అంశాలు రాజ్యాంగం ఆమోదం పొందిన నవంబర్ 26 నుంచి అమల్లోకొచ్చాయి. ఉదాహరణకు పౌరసత్వానికి సంబంధించి 5 నుంచి 9 అధికరణలు, ఎన్నికల సంఘానికి సంబంధించిన 324, 367, 392, 393 మొదలైనవి. రాజ్యాంగం పూర్తిగా అమల్లోకొచ్చిన రోజైన 1950 జనవరి 26ను గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం. జనవరి 26న రాజ్యాంగం అమల్లోకి రావడంతో భారత ప్రజలు రూపొందించుకున్న చట్టం ప్రకారం పరిపాలన ప్రారంభమైంది. అప్పటి వరకు అమల్లో ఉన్న చట్టాలు రాజ్యాంగ వ్యతిరేకంగా ఉంటే చెల్లకుండా పోయాయి. మూల రాజ్యాంగాన్ని ఆంగ్లంలో రచించారు. తర్వాత దాన్ని హిందీలోకి తర్జుమా చేశారు. రాజ్యాంగ నిర్మాణానికి చేసిన కృషి వల్లే అంబేద్కర్ భారత రాజ్యాంగ పితామహుడిగా, నవభారత రాజ్యాంగ నిర్మాతగా కీర్తి పొందారు. రాజ్యాంగానికి ప్రవేశిక ముఖ్యం. రాజ్యాంగం లక్ష్యాలు, ఆశయాలు, ఆదర్శాలను ప్రవేశిక వివరిస్తుంది. రాజ్యాంగంలో స్థూలంగా, సుదీర్ఘంగా ఉన్న అంశాలను ఇందులో పొందుపరిచారు. రాజ్య స్వభావాన్ని ఇది వివరిస్తుంది. రాజ్యాంగ నిర్మాతలు రాజ్యాంగ ప్రవేశికలో గొప్ప పదజాలం, భావజాలాన్ని పొందుపరిచారు. ప్రవేశిక రాజ్యాంగానికి తాత్విక పునాదిగా పేర్కొనవచ్చు. ప్రవేశిక ప్రకారం రాజ్యాంగ ఆధిక్యానికి, అధికారానికి ప్రజలే ఆధారం. ఎందుకంటే మన రాజ్యాంగం ప్రజల వల్ల రూపొంది ప్రజలు తమకు తాము సమర్పించుకున్నదని ప్రవేశికలో పేర్కొన్నారు. భారతదేశాన్ని ఒక సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా ప్రవేశిక పేర్కొంది. ఇందులోని సార్వభౌమాధికారం అంటే రాజ్యం ఒక సర్వ స్వతంత్రమైన వ్యవస్థ అని అర్థం. అంతర్గతంగా వ్యక్తులందరిపై, సమూహాలన్నింటిపై, సంస్థలన్నింటిపై తన అధికారం కలిగి ఉంటుందని, బహిర్గతంగా ఏ ఒక్క రాజ్యం జోక్యాన్ని సహించదని అర్థం. రెండోదైన సామ్యవాదం ప్రకారం ఆస్తిలోనూ సామాజిక హోదాలోనూ హెచ్చుతగ్గుల నివారణే దీని ఉద్దేశం. మత ప్రమేయం లేని రాజ్యాన్ని లౌకిక రాజ్యం అంటారు. మత ప్రమేయం లేనిది అంటే ఎవరికి నచ్చిన మతాన్ని వారు స్వీకరించే అవకాశం కల్పించే రాజ్య వ్యవస్థ అని. మన రాజ్యాంగం ప్రాథమిక హక్కుల్లో 25 నుంచి 28 వరకు ఉన్న అధికరణలు మత స్వేచ్ఛ గురించి పేర్కొంటున్నాయి. ప్రవేశికలోని ప్రజాస్వామ్యం పాశ్చాత్య దేశాల నుంచి అందిపుచ్చుకున్న గొప్ప అంశం. ప్రజాస్వామ్యాన్ని ఆంగ్లంలో డెమోక్రసీ అంటారు. డెమోస్ అంటే ప్రజలు, క్రాటోస్ అంటే పాలన. పాలనలో ప్రజల భాగస్వామ్యం ఉంటేనే ప్రభుత్వం రాణిస్తుంది అనే అంశాన్ని రాజ్యాంగమే నిర్ణయించింది. గణతంత్రం అనే మరో పదం ప్రకారం రాజ్యాధినేత వంశపారపర్యంగా కాకుండా ఎన్నికైతే అలాంటి రాజకీయ వ్యవస్థను గణతంత్రం అంటారు. దేశంలోని ఎన్నికలను గణతంత్రం ఆధారంగానే నిర్వహిస్తారు. రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి నుంచి భారతదేశం ఒక బ్రిటిష్గా కాక గణతంత్ర రాజ్యంగా ఏర్పడింది. ప్రవేశిక ప్రజలందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయం అందాలని ప్రవచిస్తోంది. సామాజిక న్యాయం కోసం రాజ్యాంగంలో ఎన్నో అంశాలను పొందుపరిచారు. అలాగే స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం లాంటివి దేశ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా నిలిచాయనేది రాజ్యాంగవేత్తల అభిప్రాయం. ఇన్ని ప్రత్యేకతలు కలిగిన ప్రవేశికను ఎర్నెస్ట్ బార్కర్ అనే ప్రముఖ రాజనీతి తత్వవేత్త principle of social and political theory అనే తన పుస్తకానికి తొలి పలుకుగా ఉపయోగించారు. సుప్రీంకోర్టు సీజేగా పనిచేసిన జస్టిస్ ఎం హిదయతుల్లా ప్రవేశిక రాజ్యాంగానికి ఆత్మలాంటిదని పేర్కొన్నారు.
రాజ్యాంగం గొప్పతనం ఏంటంటే, ఇప్పుడు ఒక 75 ఏళ్ళ తర్వాత కూడా మనం చూసిన పని అయితే ఒక అద్భుత ప్రజాస్వామ్య వ్యవస్థని భారతదేశానికి అందించగలిగింది. మనం చూస్తున్నాం చుట్టుపక్కల అనేక దేశాలలో ప్రజాస్వామ్యయుతంగా బయలుదేరిన దేశాలన్నీ కూడా ఇవాళ నియంత్రణ దేశాలుగా మారిపోతుంది. కానీ మన దేశంలో గొప్పతనం ఏంటంటే ఎన్నికలు సజావుగా సాగటం, స్వేచ్ఛాయుత వాతావరణంలో జరగటం, ప్రజల యొక్క మనోభావాల్ని ప్రతిబింబించడము మనకు స్పష్టంగా కనపడుతుంది. నిజమైన విషయం ఏంటంటే ఒక బలమైన ప్రజాస్వామ్య వ్యవస్థని రాజ్యాంగం అనుమానాస్పద విధంగా భారతదేశానికి అందించింది. కనుక రాజ్యాంగం యొక్క గొప్పతనం ఏమిటి, ఘన విజయాల్లో మొట్టమొదటిది ఏమిటి అంటే నేను చెప్తాను, అవి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడము. కనుక అద్భుత స్థాయిలో ప్రజాస్వామ్యం నిలబెట్టడంలో రాజ్యాంగము ఒక అద్భుత పాత్ర పోషించింది అనేది ప్రపంచం మొత్తానికి కూడా తెలిసినటువంటి సత్యం. దాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది.
స్వాతంత్ర పూర్వం నుంచి మొదలైన రాజ్యాంగ రచన ప్రక్రియ స్వాతంత్ర్యానంతరం 2 ఏళ్ల వరకు జరిగింది. కానీ ఇది ఏళ్లనాటి ముందు చూపుతో భారతీయుల సంక్షేమం సహా పేదల అభ్యున్నతి కేంద్రంగానే పనిచేసింది. ముఖ్యంగా సామాజిక న్యాయం పెంపొందించడంలో భారత రాజ్యాంగం ప్రధాన పాత్ర పోషించింది. గ్రాన్ విల్లే లాంటి మేధావులు భారత రాజ్యాంగాన్ని ఒక సామాజిక విప్లవ సాధనంగా అభివర్ణించడమే అందుకు నిదర్శనం. రాజకీయాల్ని శాసించే కులాలు, మతాలు వంటి అనేక చారిత్రక శక్తులను తలకిందులు చేసిన రాజ్యాంగం అధికార పరివర్తనకు నాంది పలికింది. 2008లో రాజీవ్ భార్గవ కూడా అదే తరహా అభిప్రాయం వ్యక్తం చేశారు. వేళ్లూనుకుపోయిన సామాజిక వ్యవస్థ నుంచి సమాజాన్ని విముక్తి చేసి స్వేచ్ఛ, సమానత్వం లాంటి నూతన శకం సాధనకు రాజ్యాంగం ఎంతగానో తోడ్పడింది. భారత రాజ్యాంగం కాంక్షించే సామాజిక లక్ష్యాన్ని చేరుకోవడానికి కొన్ని నిబంధనలను పరిశీలిస్తే అందులోనూ మొదటిది ప్రవేశికనే చెప్పుకోవచ్చు. భారత ప్రజలమైన మేము అనే వాక్యం సమానత్వానికి నిదర్శనంగా కనపడుతుంది. ప్రజలమైన మేము అనే ఒక్క మాట కులం, మతం, జాతి వ్యవస్థల కారణంగా అణగదొక్కబడిన వర్గాలకు సమాన హోదా, కొత్త గుర్తింపునిచ్చింది. ప్రతి పౌరుడి గుర్తింపునకు చట్టబద్ధమైన ప్రాతిపదిక అందించింది. రాజ్యాంగం ఆధారంగానే వయోజన ఓటు హక్కు సాధ్యమైంది. అంటరానితనం నిర్మూలన దిశగానూ దోహదపడింది. రాజ్యాంగంలోని 17వ అధికరణ ప్రకారం అంటరానితనం ఏ రూపంలో ఉన్నా క్షమార్హం కాదు. కొన్ని కులాల వారు దీర్ఘకాలంగా అనుభవిస్తున్న అవమానాలకు ముగింపు పలకడమే లక్ష్యంగా రాజ్యాంగ విధి విధానాలు సాయపడ్డాయి. భారతదేశ రాజ్యాంగం కాలపరీక్షకు తట్టుకొని నిలబడుతుంది. పాలనలో ఎదురయ్యే సంక్లిష్టతల నుంచి బయటపడటానికి, సామాజిక మార్పునకు, ఆర్థిక వృద్ధికి, యావత్ జాతికి దారిదీపంగా నిలుస్తుంది అంటే రాజ్యాంగ రూపకర్తల దూరదృష్టి, దార్శనికతకు చిరస్మరణీయ నిదర్శనంగా భావించవచ్చు.